Hi viewers, today video వచ్చేసి 9th day morning afternoon సెషన్లో వచ్చిన మ్యాథ్స్ ప్రాబ్లమ్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 5, 3, 0.5, 4.5, 6.5, పీల సగటు 6 అయితే పీ విలువ ఎంత? ఇప్పుడు సగటు వచ్చేసి మనకు రాశుల మొత్తం బై రాశుల సంఖ్య. రాశుల మొత్తము 5 + 3 + 0.5 + 4.5 6.5 + p by 6 ఉన్నాయి కాబట్టి 6 వేసుకోవాలి. వాటి సగటు 6 ఇచ్చాడు కాబట్టి is equal to 6. 5 + 3 వచ్చేసి 8, ఈ 0.5 అవుతుంది, ఇది ఒక 6.5, 11.5 by 6 is equal to 6. P plus ఇవి రెండుని 11.5 + 8 is equal to 6 6 36. P plus ఇవి రెండు యాడ్ చేస్తే 11 + 5 + 8 చేస్తే 19.5 equal to 36. P is equal to 36 minus 19.5 చేస్తే 16.5. ఆన్సర్ వచ్చేసి 16.5. నెక్స్ట్ క్వశ్చన్, మొదటి మూడు వరుస సరి సంఖ్యల సగటు మరియు మొదటి మూడు వరుస ప్రధాన సంఖ్యల సగటుల భేదం ఎంత? ఫస్ట్ వచ్చేసి మొదటి మూడు వరుస సరి సంఖ్యలు అంటే 2 4 6. మొదటి మూడు ప్రధాన సంఖ్యలు అంటే 2 3 5. మొదటి మూడు వరుస సరి సంఖ్యల సగటు అంటేనేమో 2 + 4 + 6 బై 3 మైనస్ భేదం అన్నాడు కాబట్టి భేదము మొదటి మూడు ప్రధాన సంఖ్యల కాబట్టి 2 3 5 యాడ్ చేసి బై 3 చేయాలి. ఈ మొత్తం కూడితే 12 బై 3 మైనస్ 10 బై 3. హారాలు సమానంగా ఉన్నాయి కాబట్టి 3 తీసుకొని 12 మైనస్ 10 చేయాలి. అట్లా ఆన్సర్ 2/3 వస్తుంది. Next question, 10 crores is equal to millions అడిగాడట. 10 రాసేసి క్రోర్ అంటే 7 జీరోస్ రాసుకోవాలి. ఇది అంతర్జాతీయ సంఖ్యామానంలో వచ్చేసి మనము ఇక్కడ 3 3 3 3 అంకెల తర్వాత కామాస్ పెట్టుకోవాలి. ఒకట్లు పదులు వందలు వేలు పదివేలు లక్ష. 10 లక్షలకి 1 million. So 1 10 100, so 100 millions. Next question, అతిపెద్ద 5 అంకెల సంఖ్య మరియు అతి చిన్న 4 అంకెల సంఖ్యల భేదం ఎంత? అతిపెద్ద 5 అంకెల సంఖ్య వచ్చేసి మనకు ఫస్ట్ ఒక అంకె పెద్దది ఏది అంటే 9, రెండు అంకెలది ఏది అంటే 99, మూడు అంకెలది ఇలా కాబట్టి 5 అంకెలది అంటే 99,999. మరి అతి చిన్న 4 అంకెల సంఖ్య ఏది అంటే ఫస్ట్ ఒక రెండు అంకెల సంఖ్య ఏది 10, మూడు అంకెల సంఖ్య 100, నాలుగు అంకెల సంఖ్య అతి చిన్న సంఖ్య వచ్చేసి 1000. కాబట్టి మనకి ఇలా మైనస్ చేసేస్తే 98,999 ఆన్సర్.
Next question, 675 whole square minus 325 whole square. ఇది a square minus b square సూత్రం రూపంలో ఉంది కాబట్టి a plus b into a minus b చేయాలి. అట్లా 675 ప్లస్ 325 చేస్తే 1000 వస్తుంది. 675 మైనస్ 325 చేస్తే 350 వస్తుంది. 75లో 25 పోతే 50, 3 మైనస్ 3 6 మైనస్ 3 చేస్తే 3. సో ఇట్లా 35 రాసేసుకొని 4 జీరోస్ రాసుకుంటే 3,50,000. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి 1.6 ఇంటూ 2.5. మనకు ఒకవేళ పాయింట్స్ ఇబ్బంది అయితే పాయింట్స్ తీసేసి ఇవి రెండింటిని ఇట్లా మల్టిప్లై చేయాలి. మల్టిప్లై చేసేస్తే 400. మనకి ఇక్కడ ఒక అంకె తర్వాత ఉంది, ఇది రెండింటిని ఇంటూ చేస్తే వచ్చిన దానికి రెండు అంకెల తర్వాత పాయింట్ పెట్టాలి. సో 4.00, ఇక్కడ 2 జీరోస్ ఉన్నా మనకు ఆప్షన్లో 4.0 ఇస్తే 4.0 పెట్టాలి, 4 ఇస్తే 4. 4.0 అన్న కరెక్టే, 4 అన్న కరెక్టే. నెక్స్ట్ క్వశ్చన్, ప్రధాన సంఖ్య కానీ సంయుక్త సంఖ్య కాని సంఖ్య ఏది అంటే ఒకటి ప్రధాన సంఖ్య కాదు, సంయుక్త సంఖ్య కాదు. ఎందుకు అంటే ప్రధాన సంఖ్య అంటే ఒకటి మరియు దానికి అదే కారణాంకాలు అయితే దాన్ని ప్రధాన సంఖ్య అంటారు. సంయుక్త సంఖ్య వచ్చేసి మినిమం 3 కారణాంకాలు ఉంటే దాన్ని సంయుక్త సంఖ్య అంటారు. మనకు అతి చిన్న సంయుక్త సంఖ్య వచ్చేసి 4, ప్రధాన సంఖ్య వచ్చేసి 2, అతి చిన్న ప్రధాన సంఖ్య 2. రెండు బిందువులతో గీయగల రేఖల సంఖ్య. ఇక్కడ ఒక బిందువు ఇక్కడ ఒక బిందువు పెట్టి గీయగలిగితే ఒకే ఒక రేఖను గీయగలం. సో ఆన్సర్ 1. ఆన్సరు ఎన్ని రేఖలు గీయగలరు అంటే 1. 360 మార్కులకి 288 మార్కులు వచ్చిన ఆ విద్యార్థి శాతం ఎంత? మొత్తం మార్కులేమో 360, ఆమెకు వచ్చిందేమో 288 ఇంటూ 100 చేయాలి. 0 0 క్యాన్సల్. 12 3 జా 36, 12 2 జా 24, 12 4 జా 48. మళ్ళీ ఇక్కడ 3 మిగిలి ఉంటుంది కాబట్టి 3 1 జా 3 8 జా 8 ఇంటూ 10 80%. 150% విలువ 90 అయితే 60% ఎంత? ఇది 150కి 90 అయితే 60కి ఎంత అని వేసేసుకొని 60 తక్కువ బై ఎక్కువ, 60 by 150 into 90, 0 0 cancel, ఇక్కడ డైరెక్ట్ కొట్టేసిన 15 1 జా 15 4 జా, సో 4 into 9 36, 4 9 జా 36. చతుర్భుజంలోని కర్ణాలు లంబంగా ఖండించుకుంటే అది ఏ చతుర్భుజం? అంటే మనము ఇట్లా చతుర్భుజం రాసేసి కర్ణాలు రాస్తే అది చతురస్రానికి దీర్ఘచతురస్రానికి మాత్రమే వస్తుంది. కర్ణాలు లంబంగా ఉండదంటే ఆన్సర్ మీకు ఆప్షన్లో చతురస్రం ఉంటే చతురస్రము, దీర్ఘచతురస్రం ఉంటే దీర్ఘచతురస్రం, రెండు అయితే ఇవ్వడు. నెక్స్ట్ వచ్చేసి 4 కిలోమీటర్స్ మరియు 5 కిలోమీటర్స్ వేగాల సగటు వేగం ఎంత? ఇలా అడిగిందంటే దూరాలు సమానంగా ఉంటాయి, సమాన దూరాలు ఇచ్చాడు కాబట్టి ఆ రెండింటి వేగాల యొక్క సగటు వేగం అన్నాడు. ఇచ్చిందే రెండు వేగాలు కాబట్టి 4 + 5 by 2, అట్లా రెండు యాడ్ చేస్తే 9 by 2, cancel చేస్తే 4.5. ఈజీగానే ఉన్నాయండి maths. Next 8 centimetres, 6 centimetres, 4.5 centimetres కొలతలు గల దీర్ఘఘనం యొక్క ఘనపరిమాణం ఎంత? దీర్ఘఘనం యొక్క ఘనపరిమాణానికి సూత్రము వచ్చేసి L into B into H, పొడవు వెడల్పు ఎత్తు. ఇక్కడ పొడవు వెడల్పు ఎత్తు ఇంటూ చేయాలి, గుణించాలి. ఇక్కడ 4.5ని మనకు గుణించడం ఇబ్బందిగా అనిపిస్తే 45/10 వేసుకొని ఇట్లా 5 2 జా 5 9 జా 2 2 జా 2 3 జా 8 3 జా 24 ఇంటూ 9 చేసేస్తే 216. 2 మీటర్ల భుజం గల చతురస్రానికి టైల్స్ పరచడానికి 20 ఇంటూ 10 సెంటీమీటర్స్ గల టైల్స్ ఎన్ని కావాలి? అంటే ఒక టైల్ ఇంత ఉందంట, 20 ఇంటూ 10 సెంటీమీటర్. ఆ వైశాల్యం కనుక్కోవాలి మనం first. Number of tiles is equal to చతురస్ర వైశాల్యము మరి ఒక్కొక్క దానిది ఎంత ఉందో వేసుకోవాలి. చతురస్ర వైశాల్యము వచ్చేసి ఏ స్క్వేర్. ఇక్కడ ఏ ఎంత ఉంది, భుజము 2 కాబట్టి 2 రెంట్ల 4 మీటర్లు. కానీ మనం ఇది కూడా గుర్తుంచుకోవాలి, ఇక్కడ ఒక్కొక్క దానికి సెంటీమీటర్స్లో ఇచ్చిండు కాబట్టి దీన్ని కూడా మీటర్ ఉంది కాబట్టి ఒక 1 metre is equal to 100 centimetres. 2 into 100 2 into 100 by 20 into 10. 0 0 cancel, 0 0 cancel, 2 2 cancel, so 200 వస్తుంది. 2 ఇంటూ 100 200 కావాలి. ఎన్ని టైల్స్ ఎన్ని కావాలి అంటే 200 టైల్స్ కావాలి. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఒక చదరపు మీటర్ ఇచ్చి అదే దాన్ని చదరపు సెంటీమీటర్లో చెప్పాలంటే ఎంత అని ఇట్లా ఇచ్చాడంట. 1 మీటర్ స్క్వేర్, మీటర్ స్క్వేర్ అన్నా చదరపు మీటర్ అన్నా ఒకటే కాబట్టి ఒక చదరపు మీటర్ని ఇలా రాసుకోవచ్చు, 1 మీటర్ ఇంటూ మీటర్. ఒక మీటర్కి ఎంత? 100 centimetres. 100 centimetres. 100 into 100 చేస్తే 10,000. 10,000 సెంటీమీటర్ స్క్వేర్ చెప్పొచ్చు లేదా చదరపు సెంటీమీటర్స్.
నెక్స్ట్ క్వశ్చన్, 960 రూపీస్పై 30% డిస్కౌంట్ ఇచ్చిన చెల్లించవలసిన మొత్తం ఎంత? 960 30% డిస్కౌంట్ ఇచ్చిండంటే ఎంత? 70%కే ఇచ్చినట్టు. కాబట్టి 70% అంటే 70/100. 0 0 0 0 cancel. 96 into 7 చేయాలి ఇంకా అంతే. 6 7 జా 42, 9 7 జా 63, 63 ఒక 4 వచ్చేసి 67. సో ఆన్సర్ 672 రూపీస్కి 672 రూపీస్ చెల్లించాలి 960 రూపీస్కి. ఇదండి. ఇలాంటి మరిన్ని మ్యాథ్స్ ఎక్స్ప్లెనేషన్ కావాలంటే మా ఛానల్ చూడాలి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.